మేము అంటే కేంద్రం నుంచి తెచ్చుకుంటావో లేకపోతే ఇంకోటి తెచ్చుకుంటావో ఇవ్వమని మాకు. నువ్వు ఎవరిదో అన్నాడు, మనకు 800 రూపాయలు 3 సిలిండర్లు ఇచ్చేమని ఈ సంవత్సరం. వద్దని అప్పుడు చెప్పాడు, సింగిల్ సిలిండర్ ఇస్తున్నాడు ఇప్పుడు. లేదు ఈ సంవత్సరం మరి లేదు, ఒకటే కేసులు, తప్పుడు కేసులు బనాయించి ఈరోజేమో మా నాయకుల్ని కార్యకర్తలను భయపెట్టాలని ఆలోచన చేస్తారు. కానీ ఎవరు కూడా భయపడే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలకు లేదు. ఎందుకంటే మీరు చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు ఏదైతే చెప్పారో దాన్ని ప్రశ్నిస్తున్న ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా సోషల్ మీడియా కార్యకర్తలు. మీరు ఎందుకు ఇస్తా ఉన్న అమ్మకు వందనం ఇవ్వలేదు? మీరు ఇస్తా ఉన్న రైతు బంధు పథకం 20,000 రైతుకి ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదు? ఏదైతే నిరుద్యోగులకి 20 లక్షల మంది నిరుద్యోగ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి 3,000 ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదు? ఏదైతే 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లకి 1,500 ఇస్తా అన్నారో ఆ 1,500 రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అని మేము సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అడుగుతుంటే దాని మీద కేసులు పెట్టి ఈరోజేమో మా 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 కార్యకర్తల అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని మేము. అందుకే మా నాయకుడు ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేస్తారో ఆ వాగ్దానాలు అమలు చేయడానికి ఒక క్యాలెండర్ మేము ప్రతి సంవత్సరం కూడా ఇచ్చాము. పలానా రోజుని పలానా తారీఖుని అమ్మఒడి ఇస్తాం, విద్యా దీవెన ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం, విద్యా కానుక ఇస్తాం, ఆటోలు డబ్బులు ఇస్తాం, డబ్బులు ఇస్తాం. ఇది ఏదైతే 10,000 రూపాయలు ఆ రోజు అన్నామో అన్నీ కూడా ఆ తారీఖునేమో ఇచ్చే కార్యక్రమం చేసామా లేదా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం ఈరోజు. మీరు ఎందుకు ఈరోజు 6 నెలలు అయినప్పుడు కూడా ఎందుకు మీరు ప్రకటించలేదు? మీరు ప్రకటించండి, పలానా రోజుని ఇగో అమ్మకి వందనం ఇస్తాం, పలానా రోజునేమో 1,500 రూపాయలు ఇస్తాం, లేకపోతే 15 మరేదేమో మేము ఏదైతే రైతుకి 20,000 ఇస్తామని చెప్పి చెప్పండి, సంతోషిస్తాం. మీరు ఏవి కనీసం చెప్పకుండా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఇచ్చి ఏదో మా మీద తప్పు తోస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, తిరుపతి లడ్డు కల్తీని ఏ విధంగా మీరు రాజకీయానికి వాడుకున్నారో మీరు భగవంతుని కూడా రాజకీయానికి వాడుకునే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వానికి. ఆ రోజు ఎన్నికల ముందు గొప్పగా చెప్పారు మీరు, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు ఒక రూపాయి కూడా పెంచమని చెప్పింది ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి అధికారంలో వచ్చిన తర్వాత ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచావా లేదా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా ఈరోజు.
దాన్ని ఎక్కడో అమెరికాలోనేమో అక్కడ మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఈరోజేమో జగన్మోహన్ రెడ్డి గారేమో విద్యుత్ మంది ఏమో దోచేశాడని చెప్తున్నారు. నువ్వేమో అధికారులు ఉన్నప్పుడు విద్యుత్ కొనుగోలు 4 రూపాయలు 60 పైసలు కొంటే మేము 2 రూపాయలు 90 పైసలు కొంటే మరి ఎవరు తప్పు చేసినట్టు, ఎవరు లంచాలు తీసుకున్నట్టు? జగన్మోహన్ రెడ్డికి మాట ఇచ్చామంటే మాటను ఏ విధంగా ప్రజలకి నిలబెట్టుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో 2014 నుంచి 19లో ఏదైతే హామీ ఇచ్చాడో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా పరిపాలన సాగించిన సంగతి ప్రజలు మర్చిపోలేదు ఈరోజు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏదో కొత్తగా వచ్చాడు కదా రాజకీయాల్లోకి, ఏదో చేస్తాడని ఆశతోనే, బీజేపీ ప్రభుత్వం ఉంది కదా కేంద్రంలోనేమో నిధులు వస్తాయి కదా ఆశతోనే ప్రజలేమో మీ ముగ్గురు కూటమికి కలవేసి ఉండబట్టి ఓటేశారు తప్ప ఇండివిజువల్గా అయితే మీకు ఎవరు కూడా డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా మరి లేదు. మీకు చేతనైతే మీరేమో ఇంత మంచి పని చేస్తాం అంటున్నారే, రేపు ఇండివిజువల్గా పోటీ చేయండి దమ్ముంటే ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, బీజేపీ పార్టీని చేసే దమ్ము వాళ్ళకి లేదు. భయం, ఎక్కడ ఓడిపోతామో, ఎక్కడ ప్రజలు తిరస్కరిస్తారనే భయంతోనేమో వీళ్ళు కాలక్షేపం చేస్తున్నారు. ఈరోజు మీకున్న పేపర్లు అడ్డం పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు తప్ప ఈరోజు ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎంతమంది పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నప్పుడు కూడా మీరేమో మీ పోలీస్ యంత్రాంగాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి ఏ విధంగా వాళ్ళ మీద తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవడే అంటే కారణం మీ యొక్క పరిపాలన చేతగాని తనం వల్ల అని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే ఎక్కడా కూడా 6 నెలలు అయింది, రోజుకి గంజాయి స్మగ్లింగ్, గంజాయి స్మగ్లింగ్, గంజాయి స్మగ్లింగ్ రోజు దొరుకుతున్నారు. మేము మరి అరికట్టి వచ్చు కదా ఈ 6 నెలలు, ఎందుకు అరికట్టలేకపోయారు? ఎక్కడ బెల్ట్ షాపులు చూస్తుంటే విచ్చల విడిగా గ్రామాల్లో పాటలేసే పరిస్థితి వస్తుంది. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు బెల్ట్ షాపులు కానీ పాటలు వేసే పరిస్థితి గతంలో 5 సంవత్సరాలు ఎందుకు లేవు? ఎక్కడైనా పాటలు ఉందా చెప్పమానండి. కానీ ఈరోజు గ్రామాల్లో విచ్చలవిడిగా మీరు ఎన్ని గంటలకు వెళ్తే అన్ని గంటలకి మందు దొరికే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో కనిపిస్తుంటే ప్రభుత్వం మరి ఫెయిల్ అయినట్ట, ప్రభుత్వం ఏమో పరిపాలన బాగుందంటే ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వస్తున్నాం. ఈరోజు మేము చెప్పిన మాట కాదు. ఈరోజు బెల్ట్ షాపులు పెరిగిపోయని చెప్పి మొన్న ఆంధ్రజ్యోతిలో రాశారు, ఈనాడులో రాస్తున్నారు మీరు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోయాయని చెప్పేసి. మేము చెప్పిన మాట కాదు ఇది, మీ పత్రికలే, మీ పేపర్లే ఈరోజు రాష్ట్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయని చెప్పి రాసే పరిస్థితి ఈరోజు కనిపిస్తుందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి ఈరోజు. కాబట్టి ఈరోజు ఈ 6 నెలల్లో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయిందన్న విషయాన్ని అందరూ చూస్తున్నారు. ఇంకా ఆలోచన చేస్తారు, ఇంకా ప్రజల నమ్మకంతోనే చెప్పారు కదా, చేస్తారేమో అని ఒక నమ్మకంతో ఉన్నారు. రేపు పండగ పోయిన తర్వాత ఆ నమ్మకం కూడా సడిలితే ప్రజలు రేపు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కనిపిస్తే తిరగబడే పరిస్థితి ఇంకో తొందరలో ఉందన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చెప్తున్నారు మంత్రి మొన్న అసెంబ్లీలోనే వాలంటరీ వ్యవస్థ మీద మాట్లాడుతూ చెప్తున్నాడు, అసలు వ్యవస్థే లేదన్నప్పుడు, వ్యవస్థ లేనప్పుడు ఎన్నికలను ఏమయ్యా ఏ విధంగా వాగ్దానం చేసావయ్యా? 5,000 నుంచి 10,000 ఇస్తా ఉన్నావు, నీకు తెలియదా వ్యవస్థ లేదన్నప్పుడు వాగ్దానం చేయకూడదు సంగతి అంటే ఏ విధంగా వీళ్ళేమో అసెంబ్లీలోనేమో అసెంబ్లీని కూడా తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. ఒకసారి అర్థం చేసుకోలేదు. వీళ్ళు అసలు మంత్రేనా? మరి ఎందుకు ఏ విధంగా మాట్లాడారు? 5,000కి 10,000 ఇస్తామని చెప్పేసి వ్యవస్థ లేనప్పుడు ఏ విధంగా 10,000 ఇస్తామని చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఎవరిని మోసం చేస్తున్నారు ఈరోజు? మోసం చేసి అధికారులకు ఎక్కిన పెద్ద మనుషులు వీళ్ళు. నిజంగా మోసం చేసినట్టు కాదు అది. ఆ విధంగా మాట్లాడితే నేను చెప్తాను, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఈరోజు వస్తుంది. నిజంగా ఆ రోజు చెప్తున్నారు, ఈరోజు ఏమో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న పాపం సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడా 5 సెంట్లు 10 సెంట్లు డీపట్టా భూములు ఉంటే అవన్నీ రెగ్యులేట్ చేసే వచ్చి ఏ ప్రభుత్వం కూడా ఇంత మంచి నిర్ణయం తీసుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు ఒక మంచి నిర్ణయం ఏదైతే రాష్ట్రంలో ఉన్న డీపట్టా భూములు ఉన్నాయో, 22Aలో ఉన్నాయో, చొక్కల భూములు అన్నీ కూడా తీసి ఆ రైతులకి న్యాయం చేయాలని ఆలోచన చేస్తే దాని మీద ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కొన్నిసారి డీపట్టలు అంటున్నారు. ఏం దమ్ముంటే నిరూపించు, కొన్నిసార్లు అంటున్నా కాదు, నిరూపించలేకపోయామేమి? ప్రభుత్వం చేత కాదా? ఏం చేస్తున్నారు ప్రభుత్వం ఈ 6 నెలలు? ఏం చేయలేదు. అడుగుతుందేమో అసెంబ్లీలో మళ్ళీ మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం. ఎన్ని సంవత్సరాలు కావాలి ఎంక్వైరీలకి? అంటే ఒక మంచి పని, ప్రజలకు మంచి పని చేస్తుంటే దాన్నేమో మళ్ళీ ఈరోజేమో హర్షించే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వాలు. మేము చేసిన పని ఈరోజు హర్షిస్తున్నారు. అదే ఏదైనా ఒకటే తీయగలిగారా? ఈరోజు ల్యాండ్ సర్వే కంటిన్యూ చేస్తున్నారు, డీపట్టా భూములు కంటిన్యూ చేస్తారు. ఈయన తీసే పరిస్థితి లేదు వాళ్ళకి. ఎందుకంటే అది మంచి ప్రజలకు మంచి జరిగే కార్యక్రమం కాబట్టే ఆ రోజునేమో ప్రజలు ఏదో మభ్యపెట్టి ఎన్నికల్లోనేమో గెలియాలి అని ఆలోచనతో చేసే కార్యక్రమం తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి కార్యక్రమం కూడా సామాన్య ప్రజలకి ఏదైతే వెనుకబడిన వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నాయో అందరికీ కూడా మంచి చేసే కార్యక్రమానికి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పనిచేశారని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాం. ఇంకా అలాగే ఫ్రీ బస్ ఇస్తా అన్నాడు, దాని గురించి ఊసేత్తట్లేదు.
ఎందుకు ఫ్రీ బస్సు గురించి చూసేత్తట్లేదు? ఎప్పుడు ఇస్తావు ఫ్రీ బస్సు? మహిళలు ఏ విధంగా మోసం చేస్తాడో ఈ ఫ్రీ బస్సు వల్ల తెలిసిపోతుంది కదా. ఆ 1500 ఇస్తామన్నారు, దాని గురించి తెలిసిపోతుంది కదా. పాపం నేను అక్కడ పేపర్లో చూశాను, ఒక జిల్లాలోనేమో 1500 ఇచ్చేస్తారని చెప్పి పాపం ఉదయం తెల్లారుజామున 5 గంటల నుంచి క్యూ కట్టేశారట వేలాది మంది. 1500 మాకు వస్తాయి కదా, చంద్రబాబు నాయుడు వేసేస్తారని చెప్పి. ఎప్పుడైనా రాష్ట్రంలో ఆడే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి పరిపాలనని? ఈరోజు ఏదంటే ఒక పెన్షన్ పెంచాము, ఒక్కటి పెంచాడు తప్ప ఇంకేం చేశాడు చెప్పండి. ఇంకా 6 నెలలు ఇంకా సరిపోదండి వీళ్ళకి. ఇంకా ఈ 5 సంవత్సరాలు అలాగా సాగతే తెస్తే సరిపోద్దేమో టైం వాళ్ళకి. మరి లేకపోతే మళ్ళీ 2025 విజన్ అంటాడు కదా, ఆ విజన్ టైం ఇస్తుందేమో అప్పుడు ఇస్తాడేమో ఇవన్నీ. లేకపోతే ఎన్నికల ముందేమో తూతు మంత్రంగా ఆ రోజు ఏదైతే పసుపు కుంకుమ ఇచ్చామో, ఎన్నికల ముందు ఇచ్చాడు కదా పసుపు కుంకాలని చెప్పి, మళ్ళీ ఎన్నికల ముందేమో మళ్ళీ తైలాలు ఇచ్చి మళ్ళీ ఓట్ల కోసమేమో ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి. ముఖ్యంగా ఈరోజు ఏమో పవన్ కళ్యాణ్ చెప్తుంటారు, నేను వచ్చేదేమో పంచాయతీ వ్యవస్థ అంతా నిర్వీర్యం చేస్తాం, పంచాయతీ వ్యవస్థ ఏమో బలోపేతం చేసేస్తానని చెప్పేసి చెప్పిన పెద్ద మనిషి ఈరోజు పంచాయతీ వ్యవస్థలోని సర్పంచులకు సంబంధం లేకుండా ఉపాధి హామీ పనులు ఏ విధంగా చేస్తున్నాడో ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఉందా లేదా అని చెప్పి పంచాయతీరాజ్ మినిస్టర్ని మేము నిలదీస్తున్నాం. ఈరోజు మీరు నిజంగా పంచాయతీరాజ్ మినిస్టర్గా మీకేమో బాధ్యత ఉంటే ఏదైతే స్థానిక సంస్థలకి అధికారం ఇచ్చి ఆ రోజు పెట్టారో ఉపాధి హామీ నిధులను గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో జరగాలని చెప్పాము, అది చేయించండి దమ్ముంటే మీకు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి ఒక రూల్ ఉంటుంది. ఇది కేంద్రం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే అన్ని రాష్ట్రాలకు సమాన నిర్ణయాలు ఉంటాయి. కానీ నువ్వేం చెప్పవు? ఆ రోజు ఎన్నికల ముందు సర్పంచులకు అధికారులు ఇచ్చేస్తున్నా, సర్పంచులకేమో పైకి తీసుకొచ్చేస్తున్నా, సర్పంచులను కొండ మీద కూర్చోబెడతాను అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు సర్పంచ్ తాలూకు అధికారులన్నీ నిర్వీర్యం చేసి ఈరోజేమో కూటమి ప్రభుత్వం దారదత్తం చేస్తుంది పవన్ కళ్యాణ్ గారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీలు అమలు చేయండి. ఈరోజు ఇంకా చెప్తున్నారు రోడ్లకేమో మేము వచ్చిందంటే రోడ్లన్నీ కూడా మరి బాగు చేసేస్తాం అని చెప్పి. ఏడు బాగు చేస్తావు నువ్వు? పీపీపీ మోడల్ వేస్తే ఈరోజు టోల్ ట్యాక్స్ ఏదైనా రోడ్డు కానీ టోల్ గేట్లు కానీ ఇప్పటికే చుట్టుపక్కల మన విజయనగరం జిల్లా టోల్ గేట్లు అయిపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది ఈరోజు. ఈ రోజు కానీ నువ్వు కానీ మళ్ళీ కానీ ఆ ప్రైవేట్ పరం చేస్తే ఆ టోల్ ట్యాక్స్ కట్టలేక ప్రజలు ఇబ్బంది పడి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే జోబులో ఒక 500 రూపాయలు ఉంటే కానీ రేపు రోడ్డు మీదకి వెళ్ళే పరిస్థితి ఈరోజు మరి ఈ ప్రభుత్వం నాకు కనిపిస్తుంది. అది ఇదేమో సంపద సృష్టించడం కాదు, ప్రజల నుంచి సంపద దోచుకోవడానికి ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఈరోజు. అది చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన విధానం ఈరోజు.
సరికి ఎన్నికల ముందు నిత్యావసరాలు విపరీతంగా పెరిగిపోయాయని చెప్పారు. ఈరోజు ఏంటైపోయాయి? కాయగూరల ధర ఏ విధంగా పెరిగాయని ఒకసారి ఆలోచన చేయండి. నూనె ధర ఏ విధంగా పెరిగిపోయింది, షుగర్ ధర ఏ విధంగా పెరిగిపోయింది, నిత్యావసరాలకు ఏ విధంగా కాయగూరల ధర పెరిగిపోయి ఒక్కసారి అలాంటి కూటమి నేతలు అందరూ కూడా వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళండి, తెలుస్తుంది గతంలో ఎంత రేట్లు ఉండేవి, ఇప్పుడు ఏ రేట్లు ఉన్నాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు. మాట్లాడండి. మీరు గ్రామాలు తిరగండి, అంతేగాని అధికారులతో ఏమో స్టిక్కర్లు అంటించడం కాదు. మీరు వెళ్ళి స్టిక్కర్లు అంటించండి, తెలుసుకొస్తుంది మీకు. అధికారులతో అంటించడం కాదు. మేమైతే ఆ రోజు 5 సంవత్సరాల్లో ధైర్యంగా మేము స్టిక్కర్లు అంటించామంటే గ్రామ గ్రామాన్ని మేము కానీ మా నాయకులు కానీ వెళ్ళి గ్రామాల్లో ఏమో స్టిక్కర్లు అంటించే పరిస్థితి ఆ రోజు ఉందంటే మేము చేసిన కార్యక్రమం అన్నీ కూడా నమ్మారు. మీరు చేసిన మోసపూరిత హామీలు నమ్మి ప్రజలు ఓట్లేశారు తప్ప మాకేమో సుమారు మీకు మాకు వేరియేషన్ ఏమో 10 లక్షల ఓట్లు అంతే తేడా, పెద్ద ఏం వేరియేషన్ లేదు. ఈరోజు 40% ఓట్లు వచ్చిన పార్టీ ఈరోజు భారతదేశం ఏదో అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తే గర్వంగా ఈరోజు చెప్తాం. ఈరోజు భారతదేశంలో ఓ 10% కన్నా ఓట్లు వచ్చే పార్టీ ఏది లేదు భారతదేశంలో. నిజంగా నీకేమైనా మీ కూటమికి ఏమైనా దమ్ముంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఏమండి, అసెంబ్లీకి వస్తాడు, మీ తాలూకా పరిస్థితిని ఎత్తి చూపుతాడు. ఎందుకు భయపడుతున్నారు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి? సుమారు 40% ఓట్లు వచ్చిన మనిషి ఆయన ఏమండి మాట్లాడతాడు. లేకపోతే రేపు ప్రజల్లోకి వస్తున్నాడు ఆయన, ప్రజల మధ్యన మీరు ఇచ్చిన దొంగ హామీలన్నీ కూడా ప్రజల మధ్యన వచ్చి నిలబెట్టి రేపు ప్రజల మధ్యన తెలుస్తాం అన్నీ కూడా. ఆ రోజు రైతులు కూడా ఇబ్బంది పడకుండా మేము బడ్జెట్లోనే ఏదైనా ధరలు తగ్గితే ధరల స్థిరీకరణ నిధి ఒకటి పెట్టి ఎక్కడా కూడా ధరలు తగ్గకుండా కార్యక్రమం చేసాం. ఏదో మొక్కజొన్న ఆ రోజు ధర తగ్గిపోతే ప్రభుత్వం కొనుగోలు చేసి రైతుకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తాం. ఈరోజు బడ్జెట్ అలాంటి ధరల స్థిరీకరణ లేదు ఇలాంటివి కూడా పెట్టకుండా కాలయాపన చేస్తారు. రేపు పొద్దున్న ఏదైనా